మిత్రులారా, ఇప్పుడు చెప్పబోయే సత్యం ఏంటంటే, దేహతత్వం అర్ధమైతే గాని ఆత్మతత్వం అర్థం అవ్వదు. దేహం గుణాలు అర్ధమైతే గాని భగవంతుడు అర్థం కాడు. మనసు అర్ధమైతే గాని ఆత్మ అర్థం అవ్వదు. కాబట్టి ముందు
ప్రతిదానికి ప్రపంచం అర్ధమైతే గాని ఆత్మస్థితి అర్థం అవ్వదు. ఫ్యామిలీ అర్ధమైతే గాని ఆత్మస్థితి అర్థం అవ్వదు. ఈ దేహం గురించి అర్ధమైతే గాని ఆత్మస్థితి, అంటే ప్రతిదానికి చైన్ లింకు ఆత్మ అనేది లింక్ అయి ఉంది.
కాబట్టి మనం ఈ దేహము నిరంతరం మన మనస్సు కల్పించే ఆ కోరికల ప్రభావం వల్లే మన దుఃఖానికి గురవుతున్నాం. కోరికలు కానీ నీకు క్రమబద్ధమైన కోరిక, నీ క్రమం దాటిన కోరిక, కోరిక అనేది లేకుండా, కోరిక లేకపోతే మనిషికి జీవితమే లేదు. ఆ కోరిక నీకు అవసరమా, అవసరం కానిదా?
ఆ కోరిక వలన ఆపతుందా, ఆపత లేదా?
ఇప్పుడు నా వయసు ఉన్నప్పుడు నాకు 55, 60 వస్తున్నాయి. ఇప్పుడు పోయి నేను ఒక డాక్టర్ని చదవాలనుకో, నా కోరిక వచ్చిందనుకో, అది సాధ్యమా? అది అసాధ్యమైన విషయం. కాబట్టి కోరికని కూడా మనకి ఒక లిమిట్, ఇది మనకు సాధ్యమైన కోరిక, నిన్ను ఏది కూడా ఇబ్బంది పెట్టదు. మనకు సంబంధం లేనిది, మనకు సాధ్యం కాని కోరికే నీకు దుఃఖానికి గురవుతుంది. కాబట్టి ముందు కోరిక ఉండటంలో ఏ తప్పు లేదు. కాబట్టి దేహం అనే ఒక <clears throat> వల లోపట ఉన్న ఆలోచనలన్నీ కూడా <clears throat> నువ్వు ప్రేమగా తీసుకుంటే పంటే నీకు అది నీకు ఉపయోగపడుద్ది అనేది మేము తెలుసుకున్న సత్యం. Thank you.
Thank you.